Hi, hello, welcome to Maguva channel. ద్వంద్వ నీతి వద్దు, మహిళలకు ఎక్స్పైర్ డేట్ ఏంటి అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది బాలీవుడ్ సీనియర్ నటి mona singh. బాలీవుడ్తో పాటు దాదాపు అన్ని భాషల చిత్ర పరిశ్రమలోనూ నటీనటుల వయసుకు సంబంధించి ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారంటూ మండిపడింది. మగవాళ్ళు 60 ఏళ్లలోనూ రొమాంటిక్ క్యారెక్టర్లు చేస్తున్నారని, అదే హీరోయిన్ల విషయానికి వచ్చేసరికి చాలా తేడా చూపుతున్నారని చెప్పుకొచ్చింది. ఇటీవల ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో mona singh మాట్లాడింది. భారతీయ సినీ పరిశ్రమకు చెందిన పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నా నిజమైన వయసు కన్నా 10 నుంచి 15 ఏళ్ల వయసు ఎక్కువగా ఉండే క్యారెక్టర్లు చేయాల్సి వస్తుంది. అయినా నా ఆన్ స్క్రీన్ వయసు గురించి నేనంతగా పట్టించుకోను. ఎందుకంటే ఆ క్యారెక్టర్ చేయగలనని నాకు తెలుసు. నా గురించి, నా సత్తా గురించి నాకు పూర్తిగా తెలుసు. ఇక్కడ నేను కొత్తగా నిరూపించుకోవడానికి ఏమీ లేదు. అందుకే నేను రిస్క్ తీసుకుంటూనే ఉంటా అంటూ చెప్పుకొచ్చింది mona singh. స్క్రీన్పై అంత పెద్ద వయసు క్యారెక్టర్లు ఎందుకు చేస్తున్నావంటూ తన అభిమానులు ఎప్పుడు అడుగుతుంటారని, దానికి సమాధానంగా అది నా క్యారెక్టర్ అని చెప్పానని అంటుంది. ఓటీటీ వెబ్ సిరీస్కు కోహ్రా సీజన్ 2లో భాగం కావడం ఒక సంపూర్ణ గౌరవంగా భావిస్తున్నానని mona singh తెలిపింది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్న రెండో సీజన్ mona singh investigation టీంకు లీడర్గా ధన్వత్ కౌర్ పాత్ర పోషించింది mona singh.